వికారాబాద్ జిల్లా చౌడాపూర్లో మండల కేంద్రంలో పోస్ట్ మ్యాన్ నిర్వాకం బయటపడింది. బట్వాడా చేయాల్సిన ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఏటీఎంలను సంచిలో మూటకట్టి గ్రామ పంచాయతీ చెత్తబండిలో పాడవేశారు. చెత్తబండిలో ఆధార్ కార్డులు చూసి గ్రామస్తులు నివ్వెరపోయారు. ఉదయం చెత్త వేసేందుకు వెళ్లిన సాయిలు అనే గ్రామస్తుడు చెత్త ట్రాక్టర్లో ఆధార్ కార్డులు ఉన్న సంచిని గమనించి గ్రామస్తులకు తెలియజేశాడు. దాదాపు రెండు వేల వరకు కార్డులు చెత్తబండిలో చూసి అందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. అన్నింటినీ సేకరించి గ్రామ పంచాయతీలో భద్రపరిచారు. ఆధార్ కార్డులు దొరికాయని తెలుసుకున్న చుట్టుపక్కల గిరిజన తాండాల వారు గ్రామ పంచాయతీ భవనానికి వచ్చి ఎవరి కార్డులు వారు తీసుకెళ్లారు. మిగిలిన కార్డులను చౌడాపూర్ ఎంఆర్ఓకు అందజేశారు.
తెచ్చుకున్నా ఆడ ఏడా.
ముప్పై పన్నెండు రెండు వేల పదమూడు.
కాగా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆధార్ కార్డులు పారవేసేందుకు ప్రయత్నించిన పోస్ట్మెన్ నర్సింహులపై ఆ శాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని ఎంఆర్ఓ తెలిపారు. పెన్షన్లు కూడా సరిగ్గా పంచడం లేదని తనకు ఫిర్యాదులు అందాయని ఎంఆర్ఓ ఆగ్రహం వ్యక్తం చేశారు. దాదాపు రెండు వందల పదకొండు నుండి కార్డులు పంచకుండా తన వద్దే ఉంచుకుని పారవేసే ప్రయత్నం చేశాడని అన్నారు. తమ వద్ద ఉన్న మిగిలిన కార్డులను గ్రామ సెక్రటరీ ద్వారా లబ్ధిదారులకు అందజేస్తామని స్పష్టం చేశారు.
చౌడాపూర్ అందరూ ఏరుతుంటే నేను చెత్త పోయిన పోతే అది చెత్త బండిలో దొరికినాయి. అందరు వచ్చి ముందు వేరే వాళ్ళు చూస్తుంటే నేను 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 తీసుకున్నా, తలా నేను తీసుకున్నా సార్.
ఏం దొరికినాయి అందులో?
ఆధార్ కార్డులు.
ఆధార్ కార్డులు ఒకటేనా ఇంకేం వేరే ఏమన్నా?
ఏ ఏమో అన్నీ మా ఆధార్ కార్డులు ఒకటే.
అంటే ఎక్కడి నుంచి వచ్చిన, ఎవరు వేసింటారు అవి?
ఏమో ఎవరు వేసిండ్రు ఇంట్లో బండి గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో ఉన్నాయి.
మీరు తీసుకున్నాక అందరు వేరే వాళ్ళు తీసుకున్నారు.
అందరూ వేరే వాళ్ళు తీసుకున్నారు. నేను ఏం చేశారు అందరు అందరు ఏరుకుంటారు. ఏమో గిన్నె ఉన్నాయి సార్ సార్. మా మా పాపవి కూడా ఆధార్ కార్డు అడిగి ఉండేట ఏమంటే చూసినాం అంతే.
మరి ఈరోజు చౌడాపూర్ గ్రామంలో మార్నింగ్ సెవెన్ సెవెన్ టైంలో మరి ఇక్కడ పోస్ట్ మ్యాన్ నరసింహులు గారు ఏం చేసిందంటే ఈ ఆధార్ కార్డులు ఒక సంచిలో తీసుకొచ్చి అవి ఏం చేసిందంటే ఈ ఏదైతే చెత్త బండి ట్రాక్టర్ ఉంటుందో ఆ ట్రాక్టర్లో ఈ వేయగానే ఈ ట్రాక్టర్లో ఉన్న ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది వాటిని చూసి అవి తీసుకొచ్చి ఈ గ్రామ పంచాయతీలో పెట్టడం జరిగింది. మరి ఇవి దగ్గర దగ్గర ఇంచుమించు ఒక నాలుగు ఐదు వందలు ఆధార్ కార్డ్స్ ఉంటాయి. ఇవి ఇక్కడ చూస్తే two thousand eleven twelve thirteen fourteen ఇట్లా ఉన్నాయి. మరి ఆధార్.